హాయ్ అండి, అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే. మన భారతదేశం 2 శతాబ్దాలకు పైగా బ్రిటిష్ పాలనలో భారతదేశం 1947వ సంవత్సరంలో స్వాతంత్రం పొందింది. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన సుమారు 3 సంవత్సరాల తర్వాత భారత రాజ్యాంగం జనవరి 26, 1950న ఆమోదించబడింది. మన రాజ్యాంగం మనందరికీ అమలులోకి అందుబాటులోకి వచ్చిన శుభదినమే గణతంత్ర దినోత్సవం. మాతృభూమి కోసం తమ ధన మాన ప్రాణాలను త్యాగం చేసిన వారెందరో మహానుభావులు. అందరికీ వందనాలు. చాలామందికి స్వాతంత్ర దినోత్సవం అంటే తెలుస్తుంది, కానీ గణతంత్ర దినోత్సవం అంటే ఎవరికీ అర్థం కాదు. మనకి ఇండిపెండెన్స్ డే వచ్చిన తర్వాత మన గవర్నమెంట్ అనేది రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, రాజ్యాంగం అనేది అమల్లోకి తీసుకొచ్చిన రోజునే ఈ గణతంత్ర దినోత్సవం చేస్తున్నారు. గణతంత్ర దినోత్సవం అంటే మా పిల్లలతో పాటు తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారన్నది నా చిన్న ఆశ. అందుకే ఈ వీడియో పెడుతున్నాను. భారతదేశంలో మనుషులలో వేషభాషలు వేరైనా, భావావేశాలు వేరైనా, కులమత జాతులు వేరైనా నా భారత జాతి ఎప్పటికీ గొప్పదే. మన వాళ్ళు బ్రిటిష్ పాలనలో ఎంతోమంది ప్రాణాలు త్యాగం చేశారు. మనం ఈరోజు ఇంత హ్యాపీగా, ఇంత ఫ్రీడంతో బ్రతుకుతున్నామంటే కేవలం అలా వాళ్ళ ప్రాణాలు త్యాగం చేయకపోతే ఈ రోజున మనం ఇంత ఆనందంగా జీవించలేం కదండి.
ఆ రోజు.
మన కోసం, మన దేశం కోసం త్యాగం చేసిన వారిని గుర్తు చేసుకుంటూ, కులాల కోసం, మతాల కోసం కొట్టుకోకుండా అందరూ కలిసిమెలిసి మన దేశ గౌరవాన్ని కాపాడదాం. We are proud to be an Indian. మా వారు పోలీస్ శాఖలో పనిచేయడం ద్వారా కానిస్టేబుల్గా ఆ క్యాప్ మా ఆరోన్ పెట్టుకున్నాడు. నాకు చాలా గర్వకారణంగా ఉంది.
Happy Republic Day to all.